ఇలాగా
శారీ మొత్తం మీకు ఫ్యాన్సీ రకాలన్నమాట.
ఇంకా హెవీ జేకార్డ్ మంచి కలంకారీ ప్యాటర్న్.
జరీ చెక్స్ వస్తుంది, మంచిగా కలంకారీ పళ్ళు వస్తుందండి.
ఇలాగా two side same weaving border, especially red colour.
ఉమ్.
ఇది చూడండి,
చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. మొత్తం శారీలో అంతా కూడా వీవింగ్ లైన్స్ అయితే వచ్చాయి.
మిడిల్ నీకు weaving lines, బూటీస్, gold and silver.
Weaving lines plus weaving buta కూడా ఉంది. ఇందులో Complete గా సిల్వర్ లుక్ వస్తుందండి, లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
ఇది చూడండి ఎలా అంతా
అండ్ శారీ అంతా కూడా మీకు లెహరియా స్టైల్లో ప్రింటెడ్ లైన్స్ అయితే వస్తాయండి. ప్లస్ మనకి దాని మధ్యలో అంతా కూడా వీవింగ్ బుట్టా వస్తుంది.
వీవింగ్. ఇది చూడండి టోటల్ అంతా శారీ చూడండి
మనకి టూ టైప్స్ వచ్చినాయండి. కలం ఎలక్ట్రిక్ జరీ అంటారు కదా, సో అట్లాంటి వీవింగ్ లో వచ్చేస్తుంది మీకు. మొత్తం మల్టీ కలర్ వర్క్ అయితే వస్తుంది అనమాట. జరీ విత్ థ్రెడ్ వర్క్ తోటి మల్టీ కలర్ వచ్చేస్తుంది అండి.
చూడండి సెల్ఫ్ వీవింగ్ జెకార్డ్ ఉంది ఫ్యాబ్రిక్ లో అంతే. ఇది కూడా
ప్యూర్ చినాన్ అండి, మొత్తం జరీ చెక్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట.
అంతా శారీ వీవింగే.
అసలు బర్డ్ వీవింగ్ వచ్చిందండి.
బార్డర్ కూడా చూడండి ఎంత.
హలో అండి, so once again welcome back to our channel మన బజార్. సో ఈ రోజు నేనైతే వచ్చేసాను meraj textiles దగ్గరికి నుంచి అండి. సో మీకు లేట్గా వచ్చిన మంచి లేటెస్ట్ ఆఫర్స్ అయితే వచ్చేసాం. దసరా మీకు సేల్ అయితే ఇస్తున్నారనమాట, అది కూడా బిగ్గెస్ట్ సేల్ అండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, నేను కొంచెం వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మీకు టెన్త్ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ మంత్ లాస్ట్ వరకు కూడా మీకు మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి, దసరా ఆఫర్స్. మరి ఈ రోజు సార్ని అయితే ఇంట్రడ్యూస్ చేసిస్తాను, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు, కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి అన్ని కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు నేను మీకు అడ్రస్ కూడా క్లియర్ గా మెన్షన్ చేసిన అండి. మనకి ఉద్దుగల్లి పటేల్ మార్కెట్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ప్లాటినం టవర్ సెకండ్ ఫ్లోర్ లో అండి. కంప్లీట్ గా meraj textiles ఆన్లైన్ డెలివరీ కావాలన్నా ప్రొవైడ్ చేస్తారు. జిఎస్టీ కూడా ఏం లేదు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. అంత సెట్ వైజ్ ఐటమ్స్ ఉంటాయి. ఓకే సార్, సో మరి ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు?
మీరు ఏ వీడియోలో స్టార్ట్ అయింది మేడం దసరా నుంచి కూడా.
అవును,
సో ఇది కొన్ని అప్డేట్ చూడండి, చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఒక రిక్వెస్ట్ ఉంది, విజిట్ చేస్తే నీకు చాలా బెస్ట్ ఉండే వ్యూవర్స్కి.
ఓకే,
ఎందుకైతే కొన్ని ఐటమ్స్ వీడియోలో లేనిది పెట్టలేకుంటే కూడా సేల్ అవుతుంది. అలాంటి varieties ఇంకా ఆఫర్స్ ఐటమ్.
అచ్చా, okay okay
సో వచ్చిన ఉంది, ఇంకా అప్డేట్ కూడా చేస్తున్నా. సో దీనిలో సెక్షన్ వైజ్ కూడా ఐటమ్స్ ఉంది. సో time చే విజిట్ చేయండి టైం ఉంటే.
okay
ఇంకా ఆన్లైన్ నీకు మెన్షన్ కూడా ఉంది మేడం, అడ్రస్ కూడా చెప్పిన నీకు మ్యాప్ లొకేషన్ కూడా మెన్షన్ ఉంది. సో చూడండి ఐటమ్ ఈ వీడియోలో కూడా.
okay sir,
సో ఈ చూడండి నీకు మంచి డోలా ఫ్యాబ్రిక్ వీవింగ్ ఐటమ్స్, దీనిలో Mixing variety ఒకటి ఐటమ్.
okay.
ఇది చూడండి
పళ్ళు అండి. శారీ మొత్తం మీకు ఫ్యాన్సీ రకాలన్నమాట, జరీ చెక్స్ వస్తుంది.
ఎలాగా ఇంకా హెవీ జేకార్డ్ బార్డర్ ఉంది, ఎలాగా with blouse item.
Okay, with blouse items.
ఇలాగా సింగిల్ సింగిల్ డిజైన్ ఉంటాయి మేడం. ఇది చూడండి ఎలాగా డిఫరెంట్ డిఫరెంట్.
అచ్చా, ఓకే. ఎన్ని వస్తాయి సార్?
ఇది ten to twelve piece bundle, only one ninety nine rupees, నూట తొంభై తొమ్మిది రూపాయల్లో.
bundle వస్తుందా? One ninety నైనా?
ఇలాగా ten to twelve piece bundle bundle తీసుకోవాలి.
Okay
హెవీ వీవింగ్ బార్డర్ ఐటమ్ ఉంటే. ఇది కాకుండా ఇంకా వేరే ఐటమ్స్ కూడా నీకు చాలా ఉంది, ఓన్లీ వన్ నైంటీ నైన్ రూపీస్లో.
okay sir, okay sir. So first variety అయితే చూడొచ్చండి, single Uniform collections అనమాట.
ఫస్ట్ మేడం ఇది group saris uniform item. ఇది ఎస్పెషల్లీ మహేశ్వరి ఫ్యాబ్రిక్లో ఉంది నీకు.
ఓకే, మంచిగా కలంకారీ పళ్ళు వస్తుందండి.
చూడండి మంచి కలంకారీ ప్యాటర్న్. ఇలాగా two side same weaving border, especially red colour.
Okay sir, అండ్ మీకు కాంట్రాస్ట్ blouse వస్తుంది.
ఇది చూడండి blouse,
మీకు క్వాంటిటీ బేస్ అండి, ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు.
single colour group sarees quantity bulk ఎంత కానీ ఫాస్ట్గా బుక్ చేయాలి, ఎందుకైతే ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది యూనిఫామ్ కూడా.
ఓకే, అవును. ప్రైస్ చెప్పలేదు sir.
Only five forty five.
Five forty five rupees. Okay, అచ్చా, ఓకే okay.
ఇది కూడా సేమ్ ప్రైస్. ఇది కూడా గ్రూప్ శారీసే, especially online super hit design.
మొత్తం వీవింగ్ లైన్స్ వచ్చినాయండి చక్కగా మల్టీ కలర్లో.
ఇది చూడండి మల్టీ షేడ్లో, ఇది కూడా single colour five forty five same ప్రైస్లో ఉంది.
Five forty five. ఓకే
ఏ ఇష్టం ఉంటే మార్క్ చేసి ఫాస్ట్గా పెట్టండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది కూడా సింగిల్ కలర్ మీకు.
okay sir.
ఫస్ట్ రెడ్ ఒకటి, ఇది ఒకటి.
Okay sir.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి వర్క్ కాన్సెప్ట్లో ఇది చూడండి క్రంచీ ఫ్యాబ్రిక్లో.
Work Sarah? Okay, మీకు డిఫరెంట్ అండి, కొత్త రకం అన్నమాట డిజైన్ అయితే. మొత్తం జరీ కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఇది చూడండి ఆన్లైన్లో సూపర్ హిట్ డిజైన్. ఇది చూడండి
చూడొచ్చు, ఈ విధంగా వస్తుంది. మొత్తం శారీలు అంతా కూడా వీవింగ్ లైన్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ కాంట్రాస్ట్ సార్?
అపోజిట్ వస్తున్నాము.
అచ్చా, ఓకే, ఇట్లా వస్తుందండి.
ఇలాంటి జిగ్జాగ్ డిజైన్లో కూడా బాగా రన్నింగ్ ఉంది ఆన్లైన్.
కలర్ మ్యాచింగ్
ఇది చూడండి కలర్స్ ఎలాగ.
మీకు ఇట్లా అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వస్తాయి అన్నమాట. కలర్ మ్యాచింగ్ కూడా అయితే చూసుకోవచ్చు. మీకు అన్ని డార్క్ కలర్ కాంబినేషన్ వచ్చి అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చేస్తాయి.
ఇది చూడండి
ఓకే సార్, మరి ప్రైస్ సార్ ఈ sari?
only five seventy five madam, డెబ్బై ఐదు రూపాయలు.
ఐదు వందల డెబ్బై ఐదు. Okay sir.
ఇంకా next viscose georgette.
Viscose georgette, okay, Banaras item.
ఇది చూడండి టోటల్ అంతా Weaving Banaras ఐటంలో. ఇది చూడండి మంచి shibori pattern, అంతా మిడిల్ నీకు weaving lines బూటీస్, ఇంకా two side same border madam.
Okay, weaving lines plus weaving buta కూడా వచ్చిందండి. Okay sir.
ఇది చూడండి ఇది బ్లౌజ్, ఇది పళ్ళు ఉంది, అది బ్లౌజ్ ఉంది.
అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందా? ఓకే, ఆహా, అది పళ్ళు వచ్చింది స్టార్టింగ్ అయితే ఇది బ్లౌజ్ వచ్చేసింది ఇట్లా.
ఫస్ట్ వచ్చేసి నీకు ఇది చూడండి కలర్స్ కూడా దీనిలో.
చాలా లైట్ వెయిట్ కూడా ఉందండి. ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. అన్ని షిబోరి ప్రింట్ కాన్సెప్ట్ లో new colour matching, new design అయితే వచ్చేస్తుందండి. సో చూడండి ఇట్లా మీకు.
ఇది చూడండి
Okay, only for three ninety nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం.
ఎలాగా only three ninety nine, three ninety nine rupees Banaras item only.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే
నెక్స్ట్ ఇది కూడా గ్రూప్లో different item item Banaras tissue.
okay,
ఇది చూడండి దీనిలో two colours, gold and silver.
ఇందులో Complete గా సిల్వర్ లుక్ వస్తుందండి, లైట్ వెయిట్ వస్తుంది అనమాట.
ఇది చూడండి ఎలా పళ్ళు ఉంది నీకు, అంత sari design, fabric full shining ఉంటాయి.
Okay ఓకే సార్,
ఇది చూడండి బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్లోనే ఉంటుంది.
రన్నింగ్ వస్తుంది. ఇందులో మీకు సిల్వర్ ఒకటి చూపించారు కదా, గోల్డెన్ కూడా ఉంటుందండి సేమ్ డిజైన్ లో.
గోల్డ్
మీకు ఇది అది కలిపి ఆర్డర్ చేసుకుంటామంటే అలా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇందులో మీకు గోల్డెన్ కావాలా సిల్వర్ కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు.
ఏది ఇష్టం ఉంటే పెట్టేస్తాం. Only three seventy five, మూడు వందల డెబ్బై ఐదు.
Okay sir.
Next madam chinon fabric.
So next అండి
చినాన్ ఫ్యాబ్రిక్లో చాలా super hit concept item. ఇది చూడండి,
Okay, ఇదైతే మంచిగా మనకి పళ్ళు పాట వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీకు లెహరియా స్టైల్లో ప్రింటెడ్ లైన్స్ అయితే వస్తాయండి.
అంతా
ప్లస్ మనకి దాని మధ్యలో అంతా కూడా వీవింగ్ బుట్టా వస్తుంది.
వీవింగ్.
బోర్డర్ చూసుకుంటే మంచిగా మనకి ట్రెడిషనల్ వీవింగ్ బోర్డర్ వస్తుందండి. మొత్తం కూడా మీకు జంగల్ థీమ్ లో వీవింగ్ బోర్డర్ వస్తుంది.
ఇది చూడండి,
బ్లౌజ్ చూడండి, మీనా బ్లౌజ్, Banaras with Meena all over జాల్ డిజైన్ తో హెవీ బ్లౌజ్ అయితే వచ్చింది.
హెవీగా ఉంది,
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు.
చాలా డిఫరెంట్.
మంచి ఎల్లో కలర్ కానీ చాలా డిఫరెంట్ అండి. మీకు డస్టీ రేంజ్ లో చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. ఇందులో మీకు టోటల్ గా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అండి. సో ఎందుకంటే సెట్ చూపిస్తున్నామంటే సెట్ వైజ్ గా తీసుకోవాలి కాబట్టి డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ వీడియోలో వన్ డిజైన్ అయితే షో చేస్తున్నాము.
ప్రైస్ కూడా కేవలం madam six forty five with chinon fabric.
Only six forty five with chinon.
Same same ప్రైస్లో ఇంకొకటి కాన్సెప్ట్. ఇది చూడండి,
Wow, అది మీకు డార్క్ లో వస్తుంది. అది కొంచెం లైట్ చూపించాం కదా, ఇది డార్క్ కాంబినేషన్.
డార్క్. ఇది చూడండి,
ఓకే, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ కానీ.
ఇది కూడా అంతా వీవింగే శారీ. టూ డిజైన్స్ కూడా టోటల్ వీవింగ్ ఉంది, ఫ్యాబ్రిక్ చినానే ఉంది.
ఓకే,
ఈ బార్డర్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంది ఇది కూడా.
అవును,
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఎలాగా,
డిఫరెంట్ వస్తుంది కొంచెం ఫ్లవర్ డిజైన్ అయితే. Okay sir,
price మాత్రం సేమే ఉంది. ఇది చూడండి, దీనికి కూడా colours six forty five rupees.
six forty five అండి ఇది కూడా. చూడండి కలర్ కాంబినేషన్స్ కూడా ఎంత బాగున్నాయో.
కొత్తగా కాన్సెప్ట్ ఇది.
ఓకే సార్,
ఇది చూడండి, దీని six Colour.
ఇందులో కూడా six colours. Okay, ఇట్లా కలర్ కాంబినేషన్స్.
ఇది చూడండి ఎలాగా,
ఓకే, ఆరెంజ్ మంచి colours అండి.
same price six forty five.
Only six forty five rupees రేంజ్లో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ next అయితే కంప్లీట్ mash melo with self jacquard.
Next March marshmallow. ఇది చూడండి, దీనిలో కూడా కలంకారీ ప్యాటర్న్.
ఓకే, చూసారా,
ఇది చూడండి, టోటల్ అంతా శారీ
మనకి టూ టైప్స్ వచ్చినాయండి. కలంకారీ మనకి బోర్డర్, ప్రింటెడ్ బోర్డర్ అండ్ మనకి జరీ బోర్డర్ కూడా వస్తుంది. బ్లౌజ్ అయితే కాంబినేషన్ డిఫరెంట్ ప్రింట్ ఉంటుంది.
బ్లౌజ్ పార్ట్.
ఇది కూడా శారీ ఏంటంటే ప్యూర్ మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్ లో మీకు ఇక్కడ కలర్ కాంబినేషన్, అవును సెల్ఫ్ జకార్డ్తో వస్తుంది.
ఫ్యాబ్రిక్లో కూడా నీకు సెల్ఫ్ వీవింగ్ ఉంది,
డిజైన్స్ కూడా ఉంటాయి కదా సార్ ఇందులో చాలా.
ఉంటాయి చాలా ఉంది మేడం దీనిలో కూడా డిజైన్స్.
ఓకే,
ప్రైస్ కూడా కేవలం triple four, only triple four.
only for triple four మాత్రమే. Okay sir.
Next madam Banaras item.
Okay,
దీనిలో కూడా నీకు కొత్తగా కాన్సెప్ట్. ఇది చూడండి, అంత శారీ ప్యాటర్న్ మీరు
అచ్చా, ఇది పళ్ళునా?
హెవీగా రిచ్ పళ్ళు ఉంది,
పళ్ళు పళ్ళుకి టజల్స్ అండ్ బ్లౌజ్ చూసుకున్నా మీకు ఇట్లా వస్తుందండి.
అది కూడా వీవింగ్లోనే ఉంది.
వీవింగ్ బుటా విత్ హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు బటర్ఫ్లై డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఆ బటర్ఫ్లై అనేది కూడా మీకు కంప్లీట్గా మొత్తం వీవింగ్ ఏనండి. ఏ కలర్ ఉందో మల్టీ కలర్ మీకు మీనా వీవింగ్ తోటి వచ్చేస్తుంది.
ఇది చూడండి కలర్స్ కూడా ఎలా ఉంది దీనిలో, total light colour matching.
Colour combinations. Okay sir, మీకు టోటల్గా five to six colour matching set అయితే వస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు పళ్ళు ఇది, శారీ కలర్ అయితే ఇట్లా వస్తుంది, చాలా సాఫ్ట్ ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది.
Okay sir, only for six twenty five.
Only six twenty five madam, six twenty five rupees, ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు.
Okay, సో నెక్స్ట్ బెనారస్ అండి, మీకు ఇంకొక ఐటమ్ అనమాట.
ఇది చూడండి, ఇది కూడా అంతా వీవింగ్లోనే.
చూడండి,
ఎలక్ట్రిక్ జరీ అంటారు కదా, సో అట్లాంటి వీవింగ్లో వచ్చేస్తుంది మీకు. రన్నింగ్ పళ్ళు ఉండి మంచిగా డిజైనర్ బోర్డర్.
ఇది బ్లౌజ్ కూడా దీనిలో నీకు ఫ్యాన్సీలో ఉంది.
Okay ఓకే మీనా బ్లౌజ్ వస్తుందా సార్ బెనారస్లో?
ఇది చూడండి,
ఓకే
ఎలాగా ఇది చూడండి, ఎంత కలర్స్ దీనిలో కూడా.
okay colour combinations sari and blouse అండి. ఇట్లా శారీ విత్ బ్లౌజ్ అన్నమాట.
ఇది చూడండి,
అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వస్తాయి.
టోటల్ రన్నింగ్ కలర్స్ ఉంటాయి నీకు.
ఇట్లా వస్తాయండి కలర్ కాంబినేషన్స్. ఎయిట్ వచ్చినాయా సార్?
టోటల్ వచ్చేసి ఎయిట్.
Okay,
price కూడా కేవలం నాలుగు వందల పదిహేను రూపాయలు, Only four fifteen rupees.
only four fifteen. Okay sir.
ఇది చూడండి, నెక్స్ట్ క్రంచీలో ఇంకొకటి కాన్సెప్ట్.
ఇంకొక న్యూ డిజైన్ ప్యాటర్న్ అండి.
ఇది చూడండి,
మొత్తం మల్టీ కలర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. జరీ విత్ థ్రెడ్ వర్క్ తోటి మల్టీ కలర్ వచ్చేస్తుందండి. సో ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్లో కూడా చాలా బాగా సేల్ అవుతాయి. బ్లౌజ్ చూసుకుంటే మీకు కాంట్రాస్ట్ వస్తుంది మొత్తము. ఒకసారి శారీ కూడా మీకు టూ ఫోల్డింగ్లో పెట్టి చూపిస్తాను. శారీ లుక్ అయితే చూడండి ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే సేమ్ అదే ఫ్యాబ్రిక్ తోటి మనకి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చి మొత్తం బుటాస్ అయితే ఇచ్చేసారు.
ఇది చూడండి,
ఇందులో కూడా colours.
దీనిలో కలర్స్ కూడా Super hit colours.
Okay sir.
ఇది చూడండి,
చూడండి ఎంత బాగున్నాయి, మంచి షైన్ అవుతున్నాయి colour combinations. Golden beautiful colour set ఉంది. మరి cost sir?
ఇది చూడండి, only five ninety nine, only five ninety nine rupees.
Five ninety nine rupees. Okay sir.
ఇది చూడండి, నెక్స్ట్ ఐటమ్ మీకు ఇంకొకటి కొత్తగా ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే, న్యూ ఫ్యాబ్రిక్తో
ఇది చూడండి,
పళ్ళు అండి.
అంత ఫ్యాబ్రిక్ మీరు చూస్తే చూడండి, సెల్ఫ్ వీవింగ్ జెకార్డ్ ఉంది ఫ్యాబ్రిక్లో అంతా.
సో అవును, మొత్తం దాని మీద మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
డిజిటల్ వచ్చి అవుట్లైన్లో ఫైల్ ఉంది.
అవును, అండ్ టూ సైడ్స్ కూడా మీకు మంచిగా పట్టు స్టైల్ లాంటి చిన్న బార్డర్స్ కూడా ఇచ్చేసారు.
ఇది చూడండి,
చూడండి ఎంత బాగుందో లుక్ అయితే, శారీ లుక్ చాలా బాగుందండి. మంచి లైట్ వెయిట్ కూడా ఉంది. కలర్ కానీ డిజైన్ కానీ న్యూది అనమాట. బ్లౌజ్ మొత్తం ఇట్లా వస్తుంది.
ఇది చూడండి ఎలాగా బ్లౌజ్.
ఇందులో కలర్స్ ఎట్లా వచ్చినాయి సార్?
ఇది చూడండి, టోటల్ డార్క్ కలర్ రేంజ్, కొత్తగా కాన్సెప్ట్ ఇది కూడా. ఇది చూడండి, Total colour chart ఎలా ఉంది.
ఓకే, colour matching. Okay, సిక్సా sir?
Six colour matching, price కూడా ఓన్లీ ఫైవ్ నైంటీ రూపీస్, తొంభై రూపాయలు.
Only six colour matching set వస్తుంది. ఐదు వందల తొంభై రూపాయలు మాత్రమే పడుతుందండి ఈ బ్యూటిఫుల్ శారీ. మన నెక్స్ట్
నెక్స్ట్ ఇంకొకటి బనారస్లో కొత్త కాన్సెప్ట్ ఐటమ్ మేడం, చినాల్లో చూడండి, సూపర్ హిట్ వెరైటీ ఇది కూడా.
చినాన్. ఓకే, ప్యూర్ చినాన్ అండి. మొత్తం జరీ చెక్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. దాని మీద అంతా మీకు సిల్వర్ బూటీ ప్లస్ గోల్డెన్ జరీ బూటీస్ చిన్న చిన్న ఇట్లా మధ్యలో బుటీస్ వస్తాయి. టూ సైడ్స్ చిన్న బోర్డర్స్. అండ్ బ్లౌజ్ చూపిలేదు అనుకుంటున్నారా? ఇక్కడ ఉందండి కంప్లీట్ గా కాంట్రాస్ట్.
ఇది చూడండి, బ్లౌజ్ ఎంత హెవీగా ఉంది నీకు.
అవును, సూపర్ హిట్ కాంబినేషన్.
ఇది చూడండి, దీనికి కలర్స్ కూడా
వావ్, మంచి క్రీమ్ వైట్కి జాల్ డిజైన్ వస్తుంది. అండ్ ప్యారెట్కి పర్పుల్ అండ్ సీ గ్రీన్కి పింక్ కలర్, పర్పుల్కి లావెండర్ అండ్ మనకి okay Okay sir, ఇంకొక కలర్ కూడా ఉన్నట్టుంది సార్, గ్రీన్, డార్క్ గ్రీన్కి రెడ్ కలర్.
ఓకే, ఇది చూడండి మెరూన్కి green blouse. ఇది ఒకటి కలర్.
ఓకే, కంప్లీట్గా మొత్తం మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుందండి. సో శారీ అయితే ప్యూర్ చినాన్ బేస్లో వచ్చింది కదా. మరి price sir?
Only six sixty madam, ఆరు వందల అరవై రూపాయలు.
Only for six sixty అండి. Beautiful variety. Okay sir.
ఇంకా నెక్స్ట్ ఇంకొకటి మీకు ఫ్యాన్సీ విస్కోస్లో ఇంకొకటి కాన్సెప్ట్ ఉంది.
ఓకే, wow, అసలు బర్డ్ వీవింగ్ వచ్చిందండి.
ఇది చూడండి, అంతా శారీ వీవింగే. బార్డర్ కూడా చూడండి ఎంత చూడండి.
అసలు మొత్తం న్యూ కలెక్షన్స్ అన్నమాట. కలర్ మ్యాచింగ్ కానీ ఫ్యాబ్రిక్స్ కూడా అన్ని కొత్తగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంది.
ఇది చూడండి బ్లౌజ్
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది.
డిఫరెంట్ ఉంది మేడం.
ఎప్పుడు చూసే రొటీన్ కలర్ మ్యాచింగ్ కాకుండా డిఫరెంట్ డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇందులో కూడా just colour అంతే, ఐదు కలర్లు అండి.
Only five five colour.
ఎంత బాగున్నాయి.
ప్రైస్ కూడా కేవలం సిక్స్ థర్టీ ఫైవ్. ఇంకా నెక్స్ట్ మేడం దీనిలో యూనిఫామ్ కూడా అవైలబుల్ ఉంది, ఇంకా సెట్ వైజ్ కూడా అవైలబుల్ ఉంది.
అచ్చా, బెనారస్ ఐటమ్ కదా సార్ ఇది?
బనారస్ సెట్.
ఓకే,
ఇది చూడండి కాన్సెప్ట్ మీరు.
రిచ్ పళ్ళు వస్తుందండి. పళ్ళుకి టజల్స్ ఉంటాయి and two side satin border, దాని మీద మళ్ళీ చిన్నగా మ్యాంగో డిజైన్తో బోర్డర్ మీద వస్తుంది.
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా సేమ్ ఉంటుంది. శారీ అంతా చిన్న చిన్న వీవింగ్ బుటీస్. ఇందులో మీకు కలర్ సెట్ కావాలి అనుకుంటే ఇట్లా కలర్ సెట్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మంచిగా ఆరెంజ్ కానీ పర్పుల్ కానీ మీకు పింక్ అండ్ వైన్ కలర్ అండి.
ఇది ఫోర్ colours.
Totally
దీనిలో సింగిల్ కూడా ఏమైనా మార్క్ చేసి పెట్టండి, అవైలబుల్ ఉంటాయి.
okay,
Price only nine fifty rupees, తొమ్మిది వందల యాభై రూపాయలు.
only for nine fifty అండి. సో ఇంకా మీకు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో ఇక్కడ చూడండి, ఇవన్నీ మొత్తం అవే.
ఇది డిఫరెంట్. ఇంకా ఇది పై సైడ్ చూస్తే కూడా యూనిఫామ్ వర్క్ కాన్సెప్ట్లో మామూలుగా నీకు టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి యూనిఫామ్ కూడా చాలా ఉంటాయి. ఇంకా కలెక్షన్ అయితే కొత్త చాలా ఉంది. మీరు వీడియోలో లేనిది ఐటమ్ మీరు స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ మెన్షన్ ఉంది, అది హాయిగా పెట్టండి. ఇంకా టోటల్ అప్డేట్ నీకు వాట్సాప్లో వచ్చేస్తే పిక్చర్స్.
జస్ట్ ఇప్పుడు చూపించింది కూడా ఓన్లీ ఫర్ శాంపిల్స్ మాత్రమేనండి. ఎందుకంటే మనకి దసరా వరకు చాలా స్టాక్ అనేది వస్తుంటుంది, డైలీ కొత్త కొత్త రకాల డిజైన్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి కాబట్టి. సో అందుకోసం చెప్తున్నారు సార్ కూడా డైరెక్ట్గా ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి అని చెప్పేసి.
విజిట్ చేయండి.
ఆన్లైన్ ఏంటంటే కొన్నే చూడగలరు, అలా డైరెక్ట్గా వస్తే డైలీ కొత్త రకాలు వస్తాయి కాబట్టి నచ్చింది చూసి పర్చేస్ చేసుకోవచ్చు.
ఎక్కువ వెరైటీస్ వచ్చినాయి. ఇది టోటల్ అప్డేట్ చూసినా మీరు టోటల్ కొత్త కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. సో ఇలాంటి ఐటమ్స్ మీరు షాప్లో ఇంట్లో పెడితే మీకు బెనిఫిట్ ఉంటుంది ఎక్కువగా.
మంచిగా సేల్ కూడా అవుతుంది.
సో విజిట్ చేయండి, లేకుంటే వీడియో కాల్ వాట్సాప్ ఆప్షన్ కూడా ఉంది నీకు. సో ఈ వీడియోకి మీరు like and share and subscribe కూడా చేయండి ఛానల్కి.
Thank you sir, thank you.
Thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.